మన అదే కదా నీ అది మన గౌ మన గౌసే ఎన్నోసార్లు దాని మీద పోయి ప్రజల దగ్గర అడిగినాడు, రేషన్ ఇవ్వడం లేదని చెప్పేసి ఎంక్వైరీ చేసి కూడా చెప్పినారు అంతా కూడా. మళ్ళీ ఎందుకు అధికారులు పనిచేయడం లేదంటే అంతే, ఇది ఈ ప్రభుత్వం అంతే. ఎందుకంటే ఏమి ఇచ్చే పరిస్థితి లేదు. అడిగిన వాడిని వాడు భ భయస్తాడు కాబట్టి మాట్లాడలేడు, మాట్లాడినా కూడా దానికి అమలు అయ్యే పరిస్థితి లేదు. ఎవరు చెప్పాలా? ఈ కూటమిలో ముగ్గురు ఉండారు, జనసేన వాళ్ళకి చెప్పాలన్నా, తెలుగుదేశం వాళ్ళకి చెప్పాలన్నా, బీజేపీ వాళ్ళకి చెప్పాలన్నా, ఎవరు పట్టించుకోరు కదా. ఎవరు లీడర్లు ఎవరితో పోవాలో కూడా ప్రజలకు అర్థం కావడం ఇప్పుడు. ఏదన్నా న్యాయానికి పోతే మన మాదిరిగా అప్పట్లో మనం ఏం చేస్తామంటే ఎవరైనా రాని ఇమ్మీడియట్గా ఫోన్లు కొట్టేసి వాళ్ళకి న్యాయం చేసేదానికి మనం కృషి చేస్తూ ఉంటాం. ఇమ్మీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా ఆ డిపార్ట్మెంట్ కరెంట్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆఫీసుల్లో కానీ మనం ఇమ్మీడియట్గా చేసి ఏం జరుగుతూ ఉందని చెప్పేసి అడుగుతూ ఉంటాం మనం. ఆ అడుగుతా ఉన్న దానికన్నా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతాను కానీ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ న్యాయం జరుగుతూ ఉంది అందరికీ. ఇప్పుడు ఎవరు చెప్పినా ఏమనే మనం పోయినా దాని మీద స్పందన ఉండదు. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం వస్తే ప్రజల్లో ద్వారానే ఏదన్నా తిరగబడితే తప్ప ఇవన్నీ న్యాయం జరుగుతాయి. కానీ మరి భయం ఉన్నంత వరకు ఇది ఇంతే. ఆందోళన ఎక్కువ భయస్తులు పాపం, నిజంగా చెప్పాలంటే కొన్ని విషయాల్లో భయస్తారు, కొన్ని విషయాల్లో నమ్ముతారు, మాట్లాడుకుంటారు, టీల్ టీల్ బంకులతో పోయి మాట్లాడరేమో, అది నిజాలా కాదని చెప్పేసి ఆలోచన. అయ్యి ఎట్లంటప్పా ఎమ్మెల్యే ఎట్లంట, ఎమ్మెల్యే కొడుకు ఇట్లంట అనేది అది బాగా బయటికి పోతా ఉంది. అవును, ఎమ్మెల్యే కొడుకు ఏం చేసినా అని చెప్పే సమాధానం వచ్చి చెప్పే ధైర్యం కూడా వాళ్ళకి లేదు. ఆ పరిస్థితి జరిగింది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించినప్పుడు ఏం జరిగిందంటే, సార్ ఇట్లా జరిగింది, ఇది అవునా కాదా, మళ్ళీ ఎవరైనా పేదోడు నష్టపోతా అని చెప్పి అడిగే పరిస్థితి ఉండాల ఎవరైనా కానీ. మీ ఓటు వినియోగించుకొని మీ ఓటు ద్వారా మేము గెలిచినప్పుడు మీరు అడిగే హక్కు ఉండదు అనేది ఉండదు. మీరే ప్రాధాన్యత ఫస్ట్ మాకు. తప్పు ఎవరు చేసినా తప్పే, ఎమ్మెల్యే చేసినా, ఎమ్మెల్యే కొడుకు చేసినా, నాయకులు చేసినా తప్పే అది. అడుగుతాం, పిలిచి మాట్లాడతాం, ఇక్కడ జరిగిన తప్పు ఏమని చెప్పేసి అడిగే పరిస్థితి అప్పట్లో మా దగ్గర రాలేకపోయినానే. అందుకే ప్రజలు ఇప్పుడైనా ధైర్యం తెచ్చుకోండి. అడిగే ప్రశ్న చేసినప్పుడు మీరు ప్రశ్న చేసే హక్కు మీకుంది, అడిగే హక్కు మీకుంది, దాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను ప్రజలు కోరుతా ఉన్నాను. ఇలాంటి దోపిడీకి మనం అంతా కూడా సపోర్ట్ చేయరాదు, కానీ మనమంతా కూడా అండగా నిలబడాలి ఎవరికైనా కానీ. ఎవరికి అన్యాయం జరిగినా కూడా మనము పార్టీ అండగా ఉంటారు, నాయకులు అండగా ఉంటారు, కార్యకర్తలు అండగా ఉంటారు. మీరు కూడా ప్రజలు కూడా అండగా ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారు. మీరు కూడా ఈరోజు ఏ విధంగా చేస్తా ఉన్నారు కూడా ఇప్పుడు పాశ్చాత్య పడుతూ ఉన్నారు. అయినా వీళ్ళకి ప్రభుత్వాన్ని ఐదేళ్ళు మనం ఇంకా నాలుగేళ్ళు మోయాల్సిందే తప్పదు. అది భగవంతుడు ఉన్నాడు, భగవంతుని ధ్యానించుకుంటూ ఉండాలా. ఎప్పుడో అవుతుంది అది అన్యాయం ఇట్లా ఉంటుంది అనుకోవద్దండి. ఖచ్చితంగా ఏదో రకంగా తిరుగుబాటు వస్తుంది, జరుగుతుంది. మొన్నే చూసాం సోషల్ మీడియాలో కూడా ఇంతమందిని ఎక్కడి నుంచి ఎక్కడికి ఓ భీమవరం నుంచి కేసు పెట్టినారు, ఈడున్నాని ఏడో పెట్టినారు. ఒక్కోతో ఎన్ని కేసులు పెట్టినా అంటే చెప్పరాని కేసులు పెట్టినారు. ఇదన్నా పూరి అన్యాయం కానీ జరిగేది జరుగుతుంది. భగవంతుడు కూడా చూస్తుంటాడు కదా ఈ తప్పులు ఎన్ని జరగాలి. కృష్ణుడు శిశుపాలుడు నూట యాభై తప్పులు చేసినప్పుడే కదా కృష్ణుడు ఆ రోజు వధించింది. అట్లే జరుగుతుంది. టైం వచ్చారు కాసుకుంటారు, తయారు ఎప్పుడు చూపించాలో ప్రజలు చూపిస్తారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇదే ఇప్పుడు కూడా ఇదే ప్రాసెస్ జరిగింది కదా, ఇన్ని రోజులైనా క్యాన్సిలేషన్ ఎందుకు కావట్లేదు, బాధితులు ఎందుకు పట్టుకోవట్లేదు?
నేను కూడా అదే అడిగేది మళ్ళా, ఎందుకంటే రవి కిరణ్ ఎవరికి సంబంధమైన వాడు అనేది తెలుసు అందరికీ. ఇవన్నీ కూడా వాస్తవంగా చెప్పంటే రవికిరణ్ ఇవన్నీ ఉపాయాలన్నీ కూడా. ఎందుకంటే అయిపోయింది ఆదోన్లోన ఎక్కడెక్కడైతే బాగా మంచి ప్రాపర్టీల మీద కనబడింది. మేము రవికిరణ్ చేశా అని చెప్పేసి మీ ఎమ్మెల్యేకి తెలీదా? మన ఆయన మీద తోలు తీస్తా అన్నాడు, ఏడికి మేము తోలు తీసినాడా? ఇంత తప్పు అంటే చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చినాడు ఆయన ఎమ్మెల్యే. చిత్తూరు తెలివెక్కని చెప్పేసి చాలా మంది వింటున్నాం మేము. ఇట్లా కాదురా, మీరు ఇట్లా తిక్కువాళ్ళు, మీరు అంతా ఆదోని వాళ్ళు, ఈ కర్నూలు జిల్లా వాళ్ళు అని చెప్పేసి ఆధార్ కార్డు మార్చి చేసుకోవాలి, కానీ అట్లా చేస్తే ఎట్లా మీరు అనేది తెలుస్తా ఉంది. ఇప్పుడు ఎంత మార్పు తెస్తామని చెప్పేసి కూడా ఎంత ఊహించుకోవాలి మేము కూడా. ప్రతి విషయంలోన ప్రతి వారికి తెలుసు, నేను చెప్పే పని ఏం లేదు, అన్ని విషయాలు ప్రజలకు బాగా తెలుసు. ఇప్పుడు పాశ్చాత్తాపడతా ఉన్నారు, మేము తప్పు చేశామని చెప్పేసి ఇప్పుడు అనుకోవడం జరుగుతూ ఉంది. ఏమున్నాయి, నాలుగేళ్ళు మనం బరువు మోయాల్సి ఉంది, దీన్నంతా కూడా ఈ పార్టీని నాలుగేళ్ళు ఈ ప్రభుత్వాన్ని మోయాల్సి ఉంది, మనం తప్పుదు అది. ఎందుకంటే గతంలో ఏ విధంగా ప్రభుత్వము పనిచేస్తూ ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైనా పనిచేస్తామని చెప్పేసి కూడా ప్రతి వారు తెలుసు. అయినా నాలుగున్నర ఏళ్ళు, ఇంకా నాలుగు ఏడు నెలలు అయింది, ఇంకా నాలుగేళ్ళు భరించాల్సి వస్తుంది అనేది కూడా ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలియకుండా ఏమీ లేదు, అన్ని బాగా తెలుసు ప్రజలకి. మనం చెప్పాలా, మన పార్టీ పరంగా చెప్పాలా, చెప్తా ఉన్నాం అంతేగాని అన్ని విషయాలు బాగా తెలుసు. మళ్ళీ నిజంగా నువ్వు అడిగినట్లుగా గతంలో ఇమ్మీడియట్ గా తెలిసిన వెంటనే రద్దు చేసి, మరి ఇంకా పది మామూలు ఆఫీసు వేళలు కూడా కాదు, ఎప్పుడో రద్దు చేసేదాన్ని. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేయలేదు? అదే మేము అడిగేది, ఇప్పుడు కూడా ఎందుకు చేయలేదు? చేసే చేయకపోతే మేము ధర్నా చేస్తామని చెప్పి చెప్తాం జరుగుతూ ఉంది. రిజిస్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, తప్పుతుంది. ఎందుకంటే వాళ్ళు న్యాయం జరగాల. చూద్దాం, ఇంకా రెండు రోజులు వారం రోజులు టైం ఇస్తాము, వారం రోజులు లేకపోతే అదే చేస్తాం, తప్పేం లేదు. మేమే డైరెక్ట్గా పోతాం, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం, అదే కూడా నేను తెలియజేస్తాం.
ఇంకోటన్నా.
రవికిరణ్ ప్రస్తావన వచ్చింది కాబట్టి రవికిరణ్ వైసీపీకి చెందిన నాయకులను, కాంట్రాక్టర్లను పిలిపించుకొని మాట్లాడుతూ నాకు పర్సంటేజ్ ఇవ్వాలి, లేదంటే కనుక పార్టీ మారాలని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని కూడా కొంతమంది కాంట్రాక్టర్లు, నాయకులు వాపోతున్నారన్న. మీ దృష్టికి కూడా వచ్చిందంట అది తెలుసు, అది కూడా తెలుసు.
ఎక్కడ మాట్లాడుతున్నారో తెలుసా వాళ్ళు మీకు? ఎక్కడ మాట్లాడతారు?
ఒక స్కూల్లో మాట్లాడుతున్నారు.
స్కూల్లో కాదు నాయన, ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్ పోయినాను. స్కూల్లో అయితే అందరికి తెలుసు అని ఫైవ్ స్టార్ హోటల్ పోయినాను.
ఇప్పుడు పోయినారు ఒక స్కూల్లో కూర్చొని ఒకటిన్నర కోటి ఒకటి డీల్ అయిపోయింది ఈరోజు.
ఏమి అంటే అదే చెప్తే కదా, ఇప్పుడు ఆదోళన కాదని ఎమ్మిగనూరు ఎట్లా తెచ్చారో, ఒకరు స్కూల్లో ఉంటారు, ఒకరు ఇంకోతో ఉంటారు, ఒకరు స్టార్ హోటల్లో ఉంటారు.
అంటే ఒక ప్రైవేట్ స్కూల్లో కూర్చొని ఒక బిల్డింగ్ కడదామంటే కోటిన్నర డిమాండ్ చేసినారు.
ఏమో అదే నేను అడిగేది, మళ్ళీ ఎందుకు కానీ స్పందన లేకుండా ఉందని కూడా నేను అడుగుతా ఉన్నాను. కాంట్రాక్ట్లు ఇవ్వాల్సి ఉందే, ఎన్ఏజేసి ఇవ్వాల్సి ఉందే, రియల్ ఎస్టేట్ ఇవ్వాల్సి ఉందే, గర్సు తోలాల్సి ఉందే, బియ్యం తోలాల్సి ఉందే, కోడిగుడ్లు వాళ్ళు ఇవ్వాల్సి ఉందే, వైన్ షాప్లో ఇవ్వాల్సి ఉందే.
వైన్ షాప్
వాళ్ళు నష్టపోయినా వాళ్ళ నష్టం అయ్యో ఇరవై పర్సెంట్ ఇస్తాను, తొమ్మిది పర్సెంట్ ఇస్తాను, లబో దిబ్బమంటుంటే వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. మళ్ళీ ఈయన ఏమన్నా పోయి వాళ్ళకి ఎవరు పోటీ లేకుండా ఇప్పించంటే అన్నా నువ్వెంత అడిగితే అంత ఇస్తుంది. రెండు లక్షలు కట్టి ఈ రకంగా చేసి మన ఇంకా ఆయన పరి ఏమంటే ఇంకా లూజ్ అమరాదు, ఎట్లో ఒకటి ఫిట్టింగ్ పెట్టాలి, లూజ్ అమరాదు, లూజ్ అమ్మితే సీజ్ చేస్తాం అనే పరిస్థితి తీసుకొచ్చినారు. కాబట్టి వాళ్ళు కూడా డెబ్బై వేల నుంచి ముప్పై వేలకు వచ్చారు. ఎందుకంటే మా చంద్రకాంత్ రెడ్డి కూడా ఒక షాప్ ఉంది, అయింది కూడా. అయినా తప్పని పరిస్థితిలో అందరూ ఇంకా అడుగుతామంటే మన కూడా సరేలే అన్నాడు. ఇంకేం చేస్తాం మళ్ళీ ఇంకా? అట్లా జరుగుతూ ఉంది ఆదోన్లో. ఏమి ఇంత బైపాస్ రోడ్డు ఇంకా ఆ రెండు నెలలు నిలబెట్టిపోతే ఇంకా ముందుకు పోతా ఉండే. దాన్ని ఎప్పుడైతే ఆయనకు ముడతాదో సిగ్నల్ ఇస్తారు, రవికిరణ్ వచ్చింది అయిపోయింది రేపా అని చెప్పేసి. అంత దారుణంగా ఉంది ఆదోన్లో అనేది కూడా. మేము వాళ్ళు ఏమనుకుంటుంటే పెళ్ళి కళ్ళు ముచ్చుకొని పాలు తాగుతుంటే మాకేం తెలియదులే అనే పరిస్థితి అనుకుంటా ఉన్నాను. నువ్వు యాడ మాట్లాడతావు, యా హోటల్లో ఉంటావు, ఫైవ్ స్టార్ హోటల్ ఎప్పుడు ఉంటావు, ఇంకా వేరే చోట ఎక్కడ ఉంటావు అన్నీ తెలుసు, అందరికీ తెలుసు అది. అయినా గట్టిగా మాట్లాడి ఎదిరించేవాడు లేరు. ఏదన్నా ఎవరైనా చెప్తే వింటారే కానీ దానికి ఆ గాలికి వదిలేస్తారు. ఆ పరిస్థితి రాలేరు. ఎవరైనా కానీ నాతో పాటు ఏమైనా జరిగినప్పుడు వస్తే కదా మాకు తెలిసేది, ఇట్లా జరిగింది అన్యాయం అని చెప్పేసి అడిగినప్పుడే కదా అన్ని రకాలుగా. ఊరికే ఎవరో చెప్పి తిని ఇట్లా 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 ఎమ్మెల్యే ఇట్లా ఏ ఒకడు ఐదు కోట్లు కోట్లు అంటాడు, ఒకడు వెయ్యి కోట్లు అంటాడు. ఏం మా నాయన తాతలు ఉండాల్సి అప్పుడు మా నాయన కోట్లు వేస్తుండే, మా తాత వేస్తుండే కోట్లు అవి ఇంట్లో ఉన్నాయి. అవును, ఐదు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలీదు. ఆ పరిస్థితి కూడా చెప్పదు. ఐదు వందల కోట్లు అంటే ఇంట్లో ఎలా పెట్టాలి మనం?
ఈ రకంగా ఉంటే ఎప్పుడో ఏదో రకంగా చేసేవాళ్ళు. కానీ ఆ సీను లేదు, మీరు అనుకున్నట్లు సీను లేదు మాతోన. ఏదో మాకు వచ్చిన దాంట్లో అందరు సాయం చేస్తూ ఉంటామే కానీ, అంటే నాకు వచ్చిందంటే ఎవరితో దోపిడీ చేసిందేం కాదు. మళ్ళా మేమేం ఎవరిని దోపిడీ చేయలే. ఎప్పుడైనా బయటకు వచ్చిందా మీరు చెప్పండి, మీరు ఉన్నారు కదా. ఎప్పుడైనా కానీ నీకు ఫలానా ఎమ్మెల్యే ఫలానా చేశాడు, ఫలానా వాళ్ళని అడిగినాడు అనేది ఏమన్నా తెలిసింటే చెప్పండి, ప్రాబ్లంలే. ఏముంది ఆదోన్లోన? ఏమన్నా ఆదోన్లో ఏమన్నా ఉందా? ఏదో డెవలప్ చేసుకోవాలా, ఆదోని డెవలప్ చేయాలని చెప్పేసి ఆ ఉత్సాహంతోనే మేము ఉన్నాం. కానీ ఆ ఉత్సాహంలో డెవలప్మెంట్ చేసింది గట్టిగా చెప్తాను, నేను తప్పితే ఎవరు చేయలేదు.
అంటే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, నా మేము దోచుకోవడానికి ఏం లేదు, మొత్తం వైసీపీ వాళ్ళు ఆల్రెడీ దోచేసుకున్నారు కాబట్టి మేము వేరే మార్గాలు చూస్తున్నాము అంటున్నారు.
అది నిరూపించమనయ్యా ఎవరైనా కానీ ఒక్క మనిషితో ఇప్పటికీ చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ప్రూఫ్స్ ఏమన్నా ఉన్నాయా? ఏదైనా దోచుకున్నామనేది ఎవడైనా వచ్చి నాకు అన్యాయం జరిగింది పలానా వాళ్ళతో నుంచి అంటే ఎవరోలే. ఎలక్షన్ ముందు చెప్పినా, ఎలక్షన్ తర్వాత చెప్తా ఉన్నా, ఇప్పుడు చెప్తా ఉన్నా. ఏముంది, మేము చెయ్యాలని వచ్చాం, పని చేయాలని వచ్చాం, కానీ ఆదాయం కోసం రాలే మేము, పని చెయ్యాలని చెప్పేసి. అందుకే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం ఆదోనికి, పెద్ద అచీవ్మెంట్ అది. బైపాస్ రోడ్ మనం ఎందుకు చేయలే? వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలే, వాళ్ళతో కాలే. మనం వచ్చినాక అందరితో విట్టా రమేష్, ముఖ్యంగా వాస్తవం చెప్పాలంటే విట్టా రమేష్లో కూర్చొని మాట్లాడుకొని చేసిన తర్వాత ఆ బైపాస్ రోడ్ తేగలిగినాం మనం. అదే కాకుండా డిగ్రీ కాలేజ్ కోసం ఎన్నాళ్ళు కొట్లాడుతారు వాళ్ళు, డిగ్రీ కాలేజ్ కోసం తీసుకొచ్చినాం. ఈద్గా కూడా కష్టపడి మా ఎన్ఆర్టీలకు అది ఒక ఇది అని చెప్పేసి అది పడిపోయింటే కూడా దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళు అడగపోయినా నేనే చేసిన అది. ఎందుకంటే టెండర్ పిలిచి మా ఇన్ని అడుగులు అధికారులు ఏమన్నా అంటే ఇంత హైట్ వచ్చినాక మేము డబ్బులు ఇస్తామన్నారు. సరే ఏదో రకంగా అవుతుందిలే అనుకునే పరిస్థితిలో ఆ డబ్బు హైట్ చేయలేకపోయినారు కాబట్టి ఆ డబ్బు వాళ్ళకి ఫస్ట్ బిల్లులు రాలే. మరి ఇప్పుడు ఉన్నాడు, ఏడు నెలలు అయింది చెప్తానే ఉన్నాడు, పోయి చూసి వచ్చినాడు. ఇప్పుడు ఏదన్నా ఉన్నా కూడా చెయ్యాలి కదా ఆయన, మీరే తేవచ్చు కదా. ఐటీఐ కాలేజ్ ఇచ్చి వాళ్ళకి కాలేజ్ కాలేజ్ సంబంధించిన వాళ్ళు ఇచ్చేసి ఐటీఐ కాలేజ్ ఓపెన్ చేస్తే మైనార్టీలకు అది ఒక అవకాశం వస్తుంది. ఇప్పుడు ఉర్దూ కాలేజ్ కట్టిన మహిళలకి కట్టి మేము రెడీ చేసాం, బిల్డింగ్ రెడీ చేసి ఇస్తున్నాము, ఇచ్చేసినాం. దానికి అది కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇంకా ఎన్నో రకాలుగా ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఈ చేసుకుంటూ పోతే మనకి మన ఆదోని డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. గతంలో రాసేయంలో మేమే చేసాం, ఇప్పుడు మేమే చేసాం బైపాస్ రోడ్ విషయంలో. ఆ రోజు తండ్రి చేసి ఈరోజు కొడుకు చేశారు మాకు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించలేకపోయినారు. కానీ ఎంత పెద్ద అచీవ్మెంట్ మనకి మెడికల్ కాలేజ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నేళ్ళ ఈ ఇన్నేళ్లలో గతంలో ప్రభుత్వాలు పరిపాలించినప్పుడు ఎప్పుడు మెడికల్ కాలేజ్ ఇన్ని ఇలే, ఇన్ని రాలే. పదిహేడు కాలేజ్, ఇప్పుడు పదిహేడు కాలేజ్ ఇచ్చినామంటే ఆయన ధైర్యానికి ఒప్పుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీడియా సపోర్ట్ ఉండాలా, పత్రికల సపోర్ట్ ఉండాలా, ప్రజల సపోర్ట్ ఉండాలా. ఏదైనా జరిగినప్పుడు ఎదురు ఎదురు తిరిగే పరిస్థితి రావాలా. ఈ విధంగా ఉంటే మన ఆస్తులు మనం కాదు అనేది కూడా గమనించుకోవాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నా. ఏదన్నా మీకు సపోర్ట్గా ఎప్పుడు ఉంటామని చెప్పేసి మనం తెలియజేస్తాం.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.